నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక 1వ అధ్యాయము 32వ వచనం. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగి ఉండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. మానవజాతి యొక్క పాపస్థితిని గూర్చి చెబుతూ ఇది చేసే వారిపై వచ్చే శిక్ష కంటే చేసే వారితో సంతోషిస్తూ వారిని ప్రోత్సహించే వారిపైకి వచ్చే తీర్పు మరింత ఘోరమైనదని పౌలు వక్కాణిస్తూ ఉన్నాడు. అనగా ఇతరులు చేసే చెడును సమర్థించడం, సమ్మతించడం, ప్రోత్సహించడం ద్వారా ఇతరుల దుర్నీతిలో మనము ఆనందించినట్లే అవుతుంది. ఈ స్థితి భ్రష్టత్వంలో చివరి ఘట్టం. పాపంలోని ఘోరమైన స్థితి ఏమిటంటే అది ఒక వినోదంగా మారడం, సంతోషించడం అనే గ్రీకు సునోయో డొకేయా అనే ఈ గ్రీకు మాటకు ఒకదానితో సంతోషించడం, దానిలో ఆనందించడం లేక దానికి సమ్మతించి తెలపడం అని అర్థం. మానవ సమాజంలో జరిగే పాపాలలో ఉల్లసించడం, ప్రసార సాధనాల ద్వారా వెలువడే వినోదంలో ఎంత చెడు వ్యాప్తి చెందుతుందో, కీడు జరుగుతుందో మనకు తెలుసు. అయినా అనేకులు అందుకు సమ్మతిస్తూనే ఉన్నారు, అందులో ఆనందిస్తూ ఉన్నారు. ఇతరులు చేసే పాపపు పనుల్లో, భక్తిహీన క్రియల్లో ఆనందించడం వలన నీవు ఆ పనులు చేయకపోయినా ఏ దుష్కార్యాలు చేసే వారి మీదకి వచ్చే తీర్పుకు సమానంగా దానికి సమ్మతించి ఆనందించే వారి మీదకి కూడా వస్తుంది. అవినీతికి ప్రజలు తృణీకరించక ఆనందిస్తున్నంతకాలం సమాజంలో అది వివరిస్తూనే ఉంటుంది. అందుచేత ముఖ్యంగా క్రీస్తునందు నమ్మిక ఉంచిన వారు ఇతరులు చేసే పాపపు పనులను తమ వినోదం కోసం, ఆనందం కోసం వాడుకునేవారు లోకులతో పాటు చెడును సమర్థించిన వారు అవుతున్నారు. ఆ విధంగా అసంఖ్యాకుల నాశనానికి, తీర్పుకు చేయూతనిచ్చిన వారు అవుతూ ఉన్నారు. ఈ పాపం మరణానికి తగినది. ఆఖరి తీర్పులో అది విమర్శలోకి తేబడుతుంది. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.